asifabad జిల్లా కేంద్రంలోని ప్రేమల గార్డెన్ సమీపంలో నిర్వహించిన అధికారిక సంత్ సేవాలాల్ జయంతి వేడుకల్లో ప్రోటోకాల్ వివాదం నెలకొంది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో తమకు తగిన గౌరవం ఇవ్వలేదని నిర్వహణ కమిటీ సభ్యులపై ఎమ్మెల్యే Kova lakshmi ఫైర్ అయ్యారు. ప్రోటోకాల్ ప్రకారం అన్ని ఫ్లెక్సీలలో అందరి ఫోటోలు పెట్టాలి, కానీ బయట ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో తన ఫోటో పెట్టలేదని ఆమె అసహనం వ్యక్తం చేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. కాసేపటి తర్వాత నిర్వహణ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే ఇంటికి వెళ్లి నచ్చజెప్పి ఆమెను తిరిగి సమావేశానికి తీసుకొచ్చారు.
గవర్నమెంట్ ప్రోగ్రామ్ అన్నప్పుడు గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేసుకోవాలి. ఇది చైర్మన్ ఒకటి చేసే ప్రోగ్రామ్ కాదు, అవునా? మరి ఆ చైర్మన్ చేసేది ఒక్కొక్కరేనా? కుదరది లేదు.
ప్లీజ్ మేడం, దయచేసి ప్లీజ్ క్షమించాలని కోరుతున్నాను మిమ్మల్ని. మేడం, మిమ్మల్ని క్షమించాలని కోరుతున్నాను మేడం. ఏదైనా ఉంటే తప్పు అయితే మీరు లేదు మేడం, అట్లా మాట్లాడడం మాకు తప్పు జరిగింది మేడం. ఇది.
మేము సగౌరవంగా మేము మేడం గారు దయచేసి हमार सेवालाल कमिटी पेप्सी छे, हमार एक पेप्सी छे, सेवालाल कमिटी पेप्सी छे।